ఓకే, నెక్స్ట్ మనం part two of the Mauryan kingdom, Mauryan కింగ్డమ్లోని part two గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. అలహాబాదు స్తంభ శాసనం నుంచి తెలుస్తున్న అశోకుడి రాణి పేరేంటి? విషిద మహాదేవి. సో అలహాబాద్ ఏదైతే మన పిల్లర్ ఇన్స్క్రిప్షన్ ఉంటుంది కదా, సో దీంట్లో నుంచి इसमें ऐसा लिखा हुआ है कि the queen of the Ashoka, name of the queen of the Ashoka, Vidisha Mahadevi, Karuvaki, Subhadrangi, ఎవరు కాదు, కారువాకి.
కారువాకి.
ఓకే, కారువాకి అంటే కారులో అప్పుడు లేకుండా కారులో తిరుగుతుండే ఇద్దరు. ఓకే, కౌటిల్యుడు ధర్మాస్తేయ అనే పదాన్ని సూచించడానికి అనే పదాన్ని దేన్ని సూచించడానికి ఉపయోగించాడు? Kautilya use the word dharmasteya to describe the educational institution or religious institution and judiciary judicial institution and revenue department.
Judiciary. Judiciary.
Dharmasteya, dharmasteya judiciary.
Judiciary.
Next judiciary.
Judiciary.
Yes, Amitragatha అని పేర్కొన్నా ఎన్నిసార్లు అడిగారు యూపీఎస్సి, ఇది నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఎన్నోసార్లు అడిగారు. అమిత్రగాథ అనే పేర్కొన్న Amitragatha title was given to which of the following Mauryan ruler? Bindusara, Dasharatha, Shalishuka, Brihadratha.
Bindusara.
Bindusara, Bindusara.
Bindusara.
Amitragatha, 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 Bindusara.
Bindusara.
మౌర్యుల కాలానికి సంబంధించి లక్షణాధ్యక్షుడు అంటే ఎవరు? లక్షణాధ్యక్షుడు అంటే ఎవరు?
ఏంటి సార్?
లక్షణాధ్యక్షుడు అంటే నాణాల ముద్రణాలయం బాధ్యత నిర్వర్తించే అధికారి. మనం షార్ట్గా చెప్తున్నాం, మూడు ఆప్షన్స్ చెప్తలేము ఇప్పుడు. మౌర్యుల కాలానికి సంబంధించి లక్షణాధ్యక్ష మీన్స్, లక్షణాధ్యక్ష, లక్షణాధ్యక్ష మీన్స్ లక్షణ నాణాల ముద్రణాలయము బాధ్యత నిర్వర్తించే అధికారి. जो కాయిన్స్ को ప్రింట్ करते हैं ना, ప్రింటింగ్ करते हैं, ఓ ఇస్కా రిలేటెడ్ ఆఫీసర్, నాణాల ముద్రణాలయం బాధ్యత నిర్వర్తించే అధికారి. కొన్ని రచనల్లో పేర్కొన్న చోర రజ్జు అనే పదానికి అర్థం ఏమిటి? చోర రజ్జు భూమి కొలతలకు సంబంధించిన ప్రమాణం, ఒక రకం పోలీస్ అధికారులు, ఒక రకం పన్ను, దొంగలను పట్టుకునేందుకు వాడే తాడు.
కోరా రాజ్యం అంటే లేదు.
పోలీస్ అధికారులు, పోలీస్ అధికారులు, పోలీసుని పట్టుకునేటోళ్ళు కాదు, పోలీస్ అధికారులు, పోలీసు అధికారులు. నెక్స్ట్ మహాక్ష పటలిక అనే అధికారి. మహాక్ష పటలిక, మహా అక్ష పటలిక, మహాక్ష పటలిక name of the officer, it was the name of the officer. So his responsibility is A rathas, rathas chariot, B నౌకాదళం navy, third one accountant and fourth one పదాతి దళం ఆర్మీ.
దళం
మహా మహాక్ష పటలిక.
ఆర్మీ. పాదం పాదంతోనే నడిచే
అకౌంట్స్ అకౌంట్ అకౌంట్స్ మహాక్ష పటలిక, accountant, accountants, accounts. So is to taking care of the accounts in the Mauryan kingdom. Next గూఢాచారులు వారి వృత్తికి సంబంధించి ఇప్పుడు మనం మ్యాచ్ the ఫాలోయింగ్లో దీనికి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ముందైతే ఎక్స్ప్లెనేషన్ వినండి. అయితే గూఢాచారులు వారి వృత్తికి సంబంధించి, గూఢాచారులు సంబంధించి వృత్తికి సంబంధించి మరి గూఢ పురుషులు అంటే ఎవరు? గూఢ పురుషులు వేశ్యలు, సంచార గూఢాచారులు, రహస్య గూఢాచారులు, స్థిరంగా ఉండే గూఢాచారులు.
సంచార
స్థిరంగా ఉండే
కాదు, రహస్య గూఢాచారులు, రహస్య గూఢాచారులు. నెక్స్ట్ బి వన్ సంస్థ, సంస్థ అనగా స్థిరంగా ఉండే గూఢాచారులు, స్థిరంగా ఉండే గూఢాచారులు.
స్థిరంగా స్థిరంగా ఉండదు.
సంచార అంటే సంచార గూఢాచారులు, రూపజీవ అంటే రూపజీవ వేశ్యం. సో మనం గూఢాచారులను ఏమంటారు ఇంగ్లీష్లో? గూఢాచారులు, స్పై.
పై
ఫైవ్
स्पाई एक एक तरफ स्पाई का टाइटल और एक तरफ क्या दे रहे हैं आ, उन लोगों का profession, the profession of the spy. So he has given four options here. గూఢ పురుష మీన్స్ రహస్య గూఢాచార అండ్ సంస్థ మీన్స్ సంస్థ మీన్స్ స్థిరంగా ఉండే గూఢాచారులు. These are the spies, they settle in one place and they do research లేదంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ के लिए काम करते ना. संचारा मीन्स they Rome, सो दूसरे किंगडम में भी जा सकते. और రూపజీవ మీన్స్ వేశ్య, వేశ్య ఇంగ్లీష్లో ఏమంటారు మనం? ప్రాస్టిట్యూట్. ప్రాస్టిట్యూట్. మౌర్యుల కాలంలో చలామణిలో ఉన్న మారకం ఏది? సో మౌర్యుల కాలంలో చలామణిలో ఉన్న మారకం, మారకం ఏది? మౌర్య మౌర్యన్ పీరియడ్ మే కాయిన్స్,
మారకం అంటే మారక ద్రవ్యం కాబట్టి ఫైవ్ నైన్
మారక ద్రవ్యం కాయిన్, కాయిన్ ఏది అంటే కపద్దక పూరణ, చూర్ని, పణం, దీనారం.
చూపిన కబద్దక
కాదు కాదు, మౌర్య మౌర్యన్ పీరియడ్ మే పణం, పణం, పణం మౌర్యుని కాలంలో పణం.
మనం
కశ్యపన కశ్యపన
మౌర్య రాజులలో దేవానాంపియ అనే బిరుదు ఎవరికి ఉంది?
అశోకుడు.
చంద్రగుప్త మౌర్య.
చూడండి,
ఆ, చంద్రగుప్త మౌర్య.
చంద్రగుప్త
కాదు కాదు, అశోకుడు, దశరథుడు, బృహద్రథుడు, కుణాలుడు.
అశోకుడు.
అశోకుడు. దేవానంద
One nine two one one two three one two three four. ఇప్పుడు
One two.
One nine two yes. అశోకుడు అండ్ దశరథుడికి, దశరథుడి కూడా, దశరథుడు దేవానాంపియ, అశోకుడు ఎలాగో దేవానాంపియ అని ఉన్నారు.
దశరథుడు.
So my favourite hero. Next వచ్చేసి మౌర్యుని కాలంలో మౌర్యుని కాలంలో రాగి నాణాలను ఏమని పిలిచేవాళ్ళు? రాగి నాణాలను రాగి కాపర్, కాపర్ కాయిన్స్ को Maurya's period, during the Mauryan period copper coins were called as Pana, Karshapana, Mashaka, Rupyaka.
రూప్యక.
Mashaka, Mashaka ఆషుకి అనలేరు ఇంకా మంచి. మౌర్యుల కాలంలో రాగి నాణాలను మాషక, మౌర్యులు రాగి నాణాలు కాపర్ కాయిన్స్ మాషక. నెక్స్ట్ వచ్చేసి రైట్, ఇది అయ్యింది కదా. మరి కాకని పేరుతో ఉన్న ఏంటి అంటే ఉండేవి, కాకని ఉండేవి, కాకని అనే పేరుతోని కూడా ఉండేది. మౌర్యుల కాలంలో కాకని పేరుతో ఉండేవి, కానీ ఏముండే చిన్న చిన్న రాగి నాణ్యాలు ఉంటుండే, చిన్న చిన్న రాగి నాణ్యాలు అనేటివి ఉంటుండే, వాడుకలో ఉండేవి. నెక్స్ట్ మరి ఇప్పుడు మౌర్యుల కాలంలో రాగి నాణాలు ఫైనల్గా ఏంటి? మాషక. మరి చిన్న రాగి నాణాలు ఇన్ కేస్ ఇస్తే ఇంత కాకని also they were very small copper coins. Copper coins మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మనం కాపర్ కాయిన్స్ దొరుకుతుండే. పొలాల్లోకి వెళ్ళినప్పుడు కూడా తవ్వకాలలో దాని మీద ఎక్కువగా దేవుడి బొమ్మలే ఉంటుండే, దొరుకుతుండే అనమాట. కానీ అప్పుడు మనం ఆర్కియాలజిస్ట్ కాదు, హిస్టోరియన్ కాదు. కానీ మౌర్య బిందుసారుడు తనకు తియ్యటి ద్రాక్ష సారాయి, ఎండు అంజీర పళ్ళు ఒక తత్వవేత్త పంపించాలని ఎవరిని కోరాడు? Maurya Bindusara he thought that, so his desire was to, he wanted anjeera fruit and draksha wine, wine draksha wine, ద్రాక్ష అంటే grape wine, grape wine, grape wine పంపించాలని అనుకున్నాడు. అంటే ఎవరు ఒక తత్వవేత్త నుంచి కావాలని కోరుకున్నాడు అంట. ఇది బాగానే ఉంది, నన్ను పంపించమంటే నేను పంపిస్తుంటాను కదా. మరి ఎవరు? సెల్యులస్ నికేటరా, సిరి సిరియాకు చెందిన ఆంటియోకసా, ఈజిప్టు రాజు టాలమీ టు ఫిలడెల్ఫసా, అలెగ్జాండరా?
Seleucus Nicator. Seleucus Nicator.
No, Antiochus, Antiochus Syria రాజు అయిన యాంటియోకస్.
Antiochus. Antiochus. Seleucus Nicator పంపిస్తేనే యాంటియోకస్
అయితే యాంటియోకస్ తీయటి ద్రాక్ష సారాయిని, ఎండు అంజీరాలను పంపిస్తాను, కానీ తత్వవేత్తను పంపించడానికి గ్రీకు చట్టాలు ఒప్పుకోవని బదులిచ్చాడట.
తీసుకురమ్మని ఎవరు?
సెల్యులస్ ఆంటియోకస్ క్యా బోలే, ఠీకే I can send, but I cannot send the a philosopher, a philosopher అని చెప్పి చెప్పాడు. ఎందుకోసం అంటే there was no permission in his kingdom to send philosophers from his country. So అందుకోసం అని చెప్పేసి ఏమన్నాడంటే ఆయన సిరియాకు చెందిన ఆంటియోకస్ నేను పంపిస్తాను అన్నాడు. మరి పంపలేడు, తాగలేడు, తాగకుండానే పోయిండేమో. మౌర్యుల కాలంలో పాటలీపుత్రం నగర పాలన వ్యవస్థకు సంబంధించిన అతి ప్రధాన సమాచార వనరు ఏది? పాటలీపుత్ర టౌన్ వాజ్ there నా. సో పాటలీపుత్ర టౌన్లో ఉన్న మెయిన్ ఇదేంటి information resource centre, information resource Indica उन लोगों का बारे में, एडमिनिस्ट्रेशन के बारे में सो ज़्यादा एक्सप्लेन कर रहा है। इंडिका एक्सप्लेन करता है, मुद्रा राक्षसम, अशोकड़ी इंस्क्रिप्शन, अशोका इंस्क्रिप्शंस और इकोनॉमिक्स,
ముద్రా రాక్షసం.
Indica.
Indica. మౌర్యుల కాలంలో ఉన్న పాటలీపుత్రం పాటలీపుత్రం యొక్క నగర నగర పాలన వ్యవస్థకు సంబంధించి పాటలీపుత్ర అడ్మినిస్ట్రేషన్ కే బారే మే ఇండికా. నెక్స్ట్ మెగస్తనీస్ ప్రకారం ఏంటంటే దీని ఎక్స్ప్లెనేషన్. మెగస్తనీస్ ప్రకారం పాటలీపుత్రాన్ని పాలించేందుకు ఒక్కొక్క కమిటీలో ఐదుగురు మంది, మొత్తం ముప్పై మంది సభ్యులతో కూడిన ఆరు కమిటీలు ఉంటుండే. అవి ఇండస్ట్రీస్ రిలేటెడ్ కమిటీస్ था और फॉरेनर फॉरेनर्स के बारे में और कमी पॉपुलेशन सेंसस का भी वो टाइम में एक कमिटी रहते थे और ట్రేడ్ के बारे में और ట్యాక్సెస్ ట్యాక్సెస్ కూడా, మళ్ళీ ఉత్పత్తి కార్యకలాపాలు, ఇది ప్రొడక్షన్ యాక్టివిటీస్, ఇట్లా మొత్తం థర్టీ మెంబర్స్ ఇలాగా ఉండేవారు. సో ఇదండి దీనికి సంబంధించింది మనము మౌర్యుల కాలానికి సంబంధించి చెప్పుకున్నాము. నెక్స్ట్ ఒక చిన్న బ్రేక్ తర్వాత మౌర్యుల అనంతర యుగం గురించి డిస్కస్ చేసుకుందాము. Thank you, thank you for watching Purushottam Reddy sir.